గారు, just we go to the Karthik గారు. కార్తిక్ గారు, ఈ విషయంపై ఈ రోజు ఏదైతే జరుగుతుందో, కాంగ్రెస్ అధికారంలో ఉంది ఈ రోజు రాష్ట్రానికి సంబంధించింది వచ్చే ఎన్నికలలో 2026. I'm sorry to correct because I said in my intro 27, 2027, because I'm very sorry, it is 2026. 2026లోనే ఈ డిలిమిటేషన్ ప్రాసెస్ చేస్తామని చెప్పారు. అంటే 157 అది చాలా ప్రధానంగా. ఈరోజు ఇద్దరు బెంచ్లతో కూడిన ధర్మాసనం ఈరోజు చెప్పారు ఈ విషయంలో. ఈరోజు ఇంకా కొంచెం మనం మరొకసారి అపీల్లో పోతే కొంచెం అవకాశాలు ఉన్నాయా? దీన్ని మీరు ఎలా స్పందిస్తారండి ఈ విషయంపై?
సార్, అయితే ఈ రోజు కోర్టు ఒక వర్డిక్ట్ ఇచ్చిన తర్వాత సరే కోర్టు నిర్ణయం పైన వ్యతిరేకించదు. న్యాయపరమైనటువంటి అంశాల్లో కోర్టు పైన ఉన్నటువంటి పూర్తి నమ్మకంతో మనం అంటే వారి ఇచ్చినటువంటి తీర్పు పైన ఎటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదేమో నాకు తెలిసినంత వరకు. కాకపోతే ఏంటంటే ఒక అభిప్రాయంగా మాత్రమే నేను చెప్తున్నా. ఏంటి అంటే దాదాపు చాలా మందిని కూడా అంటే మాలాంటి ఇప్పుడు ప్యానల్లో ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు కానీ, బీజేపీ, టీడీపీ, టిఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి అందరం కూడా ఈ రోజు డీలిమిటేషన్ జరుగుతుంది, మేము కూడా చట్టసభలోకి వెళ్ళి శాసనసభలో అధ్యక్ష అంటూ ప్రజలకు వారి సమస్యల్ని తీరుస్తూ భవిష్యత్తు రాజకీయాల్లో మాకంటూ ఒక స్థానం కల్పించుకోవాలని ఎన్నో ఆశలతో ఉన్నటువంటి వాళ్ళని మేము అందరం. అయితే ఈ రోజు కోర్టు ఇచ్చినటువంటి వర్డిక్ట్ ఏదైతే ఉందో అది కొంత బాధ కల్పిస్తుంది. అయితే ఈ విషయాన్ని నేను ఎవరిపైన కూడా నెపాన్ని మోపదలుచుకున్నాను. కాకపోతే ఏంటంటే బీజేపీ పార్టీ తాను అనుకున్నప్పుడు మాత్రం అన్ని ఎటువంటి సవాళ్ళు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విషయాల్లో కూడా చాలా సావధానంగా వర్డిక్ట్లు వస్తాయి, అన్ని సావధానంగా రాజ్యాంగంలో ఆర్టికల్స్ చేంజ్ అయిపోతాయి, రాజ్యాంగ సవరణలు జరిగిపోతాయి, అన్ని చాలా ఈజీగా అయిపోతాయి. కానీ ఇతర రాష్ట్రాల్లో వేరే వాళ్ళకు ఎక్కడైనా లాభం కలుగుతుంది, లేదంటే బీజేపీ పార్టీకి పెద్దగా ఇది ఉపయోగపడదు అన్నప్పుడు మాత్రమే న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి, కోర్టులలో ఇట్లాంటి తీర్పులు వస్తాయి, లేదా చట్టసభల్లో అనవసరమైనటువంటి విభేదాలు, అంశాలు, చాలా విషయాలు చర్చల్లోకి వస్తాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనే దానికి మాత్రం ఎవరి దగ్గర కూడా సమాధానం లేదు అని చెప్పడమే తప్ప దీన్ని లోతుగా ఆలోచన చేస్తే రాజకీయంగా వారికి ఏది అనుకూలంగా ఉంటుందో అది మాత్రమే జరగడానికి బీజేపీ పార్టీ అడుగులేస్తుంది గత 11 సంవత్సరాలుగా. వారు ఇచ్చిన హామీలను నెరవేర్చారు, కానీ వారికి అనుకూలంగా తీర్పులు ఇచ్చిన ప్రతి ఒక్క జడ్జి కూడా ఈ రోజు రాజ్యసభల్లోనూ లేకపోతే రాష్ట్రాల్లో మంత్రులుగానో ఈ రోజు వాళ్ళు విధులు నిర్వర్తిస్తున్నప్పుడు కోర్టులను కూడా ఈ రోజు నమ్మే పరిస్థితి లేదు అని ఎందుకు ప్రశ్న వేయకూడదు అనేది మాత్రమే ఈ రోజు ఉన్నటువంటి అంశం. అంటే బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయస్థానంతో పాటు సర్వోన్నత న్యాయస్థానాల పైన కూడా ఈ రోజు అనుమానాలు కలిగించే స్థాయికి ఈ రోజు న్యాయ వ్యవస్థను మరి దిగదార్చినారా ఎగబార్చినారా అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే ఈ రోజు విభజన చట్టంలోనే చాలా క్లియర్ గా ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజన జరగాలి అని చెప్పి ఆ రోజు అతి ప్రాముఖ్యంగా వెంకయ్య నాయుడు గారే లేదు ఇట్లానే ఉండాలి, ఇట్లా జరగాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా నేను సూచన చేస్తున్నా, దయచేసి తీసుకోండి అని ఆ రోజు అంతగా గొంతులు నించుకొని అరిచిన ఆయన వారి యొక్క అంశాన్ని, వారు చెప్పినటువంటి సలహాను, సూచనని కన్సిడర్ చేసి ఆ రోజు డీలిమిటేషన్ లో పెట్టిన తర్వాత గత 10 సంవత్సరాలు వారు డీలిమిటేషన్ చేయకుండా ఈ రోజు మళ్ళీ కోర్టు వర్డిక్ట్ ఇచ్చిందనే సాకు చూపించి జనగణన జరగాలి, దాని తర్వాతనే చేస్తామంటే మీరు జనగణన ఎప్పుడు చేయాలి, దాన్ని డిజిటలైజ్ చేయాలి, ఎప్పుడు దాన్ని డిజిటలైజ్ చేయాలి, దాన్ని తీసుకొచ్చి మీరు ఎప్పుడు అమల్లోకి తీసుకురావాలి, ఎప్పుడు మీరు డీసెంట్రలైజ్ చేస్తారు?
Yes. Yes.
నియోజకవర్గాల పునర్విభజన జరిగేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది కాబట్టి ఈసారి కూడా నియోజకవర్గాల పునర్విభజన లేదండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మేమేమో అంటే నా అభిప్రాయం ఏంటి అంటే మరొకసారి దీన్ని అప్పీల్కి వెళ్ళి ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పు పైన మరొకసారి అప్పీల్కి వెళ్ళడం ద్వారా ప్రజలకు ఆమోదం యోగ్యమైనటువంటి తీర్పు తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన ప్రజలతో కలిసి పోరాటం చేస్తాం.
రైట్ సార్, ఇదే విషయంపై.